కాదు, అవగాహన లేకపోతే ఎట్లా అన్నా?
బ్రీఫింగ్ ఇవ్వాలి. నారాయణమూర్తి గారు వస్తాను వస్తాను విల్సన్ గారి వాయిస్ కూడా విని మీ దగ్గరికి వస్తాను.
కరెంట్ అఫైర్స్ మీద అవగాహన లేకపోతే కష్టం.
విల్సన్ గారు
వినే ఓపిక ఉండాలండి నారాయణమూర్తి గారు.
ఇందాక నాది బ్రేక్ ఏదో వచ్చింది, ప్రాబ్లం వచ్చింది.
యా చెప్పండి విల్సన్ గారు.
నేను ఏమంటానంటే ఇప్పుడు మీరు షర్మిల గారి విషయ వ్యవహారం ఎత్తారు.
అవును,
నాకు తెలిసి షర్మిల గారు మరోసారి సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. ఏంటంటే నేను telangana సరే నాది మెట్టినిల్లు, నాకు telangana నుంచి పోటీ చేస్తాను అంటే ఆమెకి ఒక రాజశేఖర రెడ్డి గారి లెగసీని మొత్తం అవమానిస్తూ ఒక పాలేరులో ఒక సీట్ ఇవ్వాల ఆ మనిషికి. ఎందుకు ఇవ్వలేదు సీటు? ఇప్పుడు ఏదో ఆ వాళ్ళకి ఏదో జగన్ పడదనో లేకపోతే కారణాలు ఏంటో ఏమైనా కావచ్చు, ఆమెని ఆంధ్రప్రదేశ్ నుంచి రాజకీయం చేయమని అంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఆమెకి ఆమెకి లెగసీ అనేది ఉంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేది. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారితో మా అన్న అక్కడ రాజ్య రాజన్న రాజ్యం నడుపుతున్నాడు, ఇక్కడ నేను నడుపుతాను కదా, మా నాన్న వారసత్వం కోసం కదా వచ్చింది telangana కి పోవడానికి ఆమెకి తగ్గ కారణం చూపించాల.
అదే బిగినింగ్లో బిగినింగ్లో
కాబట్టి నాకు తెలిసి షర్మిల గారు రాజశేఖర రెడ్డి గారికి వారసురాలుగా ఆమె సక్సెస్ అవుతుంది నాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఒక బలహీనతకు నిదర్శనంగానే కనిపించింది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకులు నాయకులకి ఒక స్థిత ప్రజ్ఞత ఉండాలి. నేను telangana, telangana లో ఉండండి, మీరు telangana లో పోరాటం చేయండి. అది వదిలేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కంటే కాంగ్రెస్ పార్టీ శుద్ధ రాజకీయాలు ఈ విధంగా ఉంటాయి. కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే ఒక స్టాండర్డ్ పాలిటిక్స్ ఉండదు, అక్కడ అవమానించబడింది. అక్కడ వాళ్ళు అంతకుముందు చెప్పారు జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టింది కాంగ్రెసే అన్నారు. మరి ఈమె అన్నది మా నాన్న జైల్లో పెట్టింది కాంగ్రెసే అన్నది, లేకపోతే మా నాన్నని కూడా కేసులో పెట్టింది కాంగ్రెసే అన్నది. మళ్ళీ కాంగ్రెస్ గుడికి ఎలా పోతుంది అంటే కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఎథిక్స్ వాల్యూస్ లేని పార్టీ అనేది ఇంకోసారి అర్థమవుతా ఉంది. ఎందుకంటే అడ్డంగా లైవ్ లో దొరికిన రేవంత్ రెడ్డినే సీఎం చేశారు వాళ్ళు. కాబట్టి ఆమె ఇండిపెండెంట్ గా పార్టీ పెట్టినా వెల్ అండ్ గుడ్, ఒక ప్రయత్నం చేసినట్టు ఉండేది. కాంగ్రెస్ పార్టీ పంచకపోయిన తర్వాత షర్మిల గారికి ఆశించిన స్థాయిలో క్రెడిబిలిటీ ఉండదని నా నా అభిప్రాయం. కాబట్టి ఇక్కడ ఆమె వచ్చినా ఉపయోగం ఉండదు, వైసీపీ వచ్చినా ఉపయోగం ఉండదు, telugudesam పార్టీ వచ్చినా ఉపయోగం ఉండదు.
ఓకే,
ఏదైనా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మిత్రత్వంతో ఎవరైనా వచ్చినా మళ్ళీ ఢిల్లీ వైపు వీళ్ళంతా ఇప్పటిదాకా చూసింది ఢిల్లీ వైపే.
అసలు మీ స్టాండ్ ఏంటో ఇప్పటికీ ఒక స్పష్టత లేదు మీ.
కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి మేలు జరుగుతుంది తప్ప ఈ ఇతర పార్టీలతో జరగవనేది మాకున్న మాకున్న అభిప్రాయము. అందుకే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా బీజేపీ పోటీ చేయాలనేది మేము ఒక స్టాండ్ తీసుకుని ముందుకెళ్తున్నాం. ఇక పొత్తుల వ్యవహారం అంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనం దృష్ట్యా ఏ నిర్ణయం తీసుకుంటారనేది కాలం తెలియజేస్తుంది.
ఓకే
అందుకే నేనేమంటే ఒక రాష్ట్ర ప్రయోజనం కాపాడాలంటే అది ఒక నేషనల్ పార్టీ ద్వారా సాధ్యమవుతుంది, అది కూడా భారతీయ జనతా పార్టీ ద్వారా సాధ్యమవుతుంది నేను బలంగా చెప్పదలుచుకున్నాను.
రైట్, అదే అనుకుని షర్మిల గారు నేషనల్ పార్టీలో జాయిన్ అయ్యారు అనుకోవచ్చు కాంగ్రెస్ పార్టీలో. మీరు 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 ఇస్తానన్న కాదండి, తిరుపతి వేదికగా మోదీ గారు నుంచుని పది కాదు, తిరుపతి వేదికగా మోదీ గారు వచ్చి ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అని అన్నారా లేదా?
లేదు కదా, ఆమె అవమానించిన పార్టీ కదా. ఇప్పుడు ఆమె ఆ రాజశేఖర రెడ్డి గారి కూతురు అయితే ఆమె ఆమె ఏం చేయాలంటే ఇండిపెండెంట్ పాలిటిక్స్ పెట్టుకోవాలా. మీ తండ్రి మీద నీ తండ్రి నీ తండ్రి పేరు కేసులో పెట్టిందని చెప్పి ఆ నోటితో చెప్పి మళ్ళీ ఆ నోటితో మళ్ళీ రేపు పొద్దున పోయి మాట్లాడుతుందామె
అన్నారా లేదా? రాజ్యసభలో ఏం జరిగింది? మాజీ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు స్వయంగా పది కాదు పదిహేను పదిహేను ఏళ్ళు ప్రత్యేక హోదా కావాలని మాట్లాడారు. అదంతా ప్రజలు అన్నారు. మీరు మాట్లాడిన మాటలు మీకే గుర్తులేవు, మీరు చేసిన వాగ్దానాలు మీకే గుర్తులేవు. మీరు ఇప్పుడు national party, normal party, state party, Sharmila ఇక్కడి నుంచి పోటీ చేయకూడదు, telangana లో ఉంటే బాగుంటుందని చెప్తున్నారు. ఏ మీరైతే గుజరాత్ నుంచి వారణాసి వెళ్ళి మీరు పోటీ చేయొచ్చు, పాపం షర్మిల telangana నుంచి ఆంధ్రాకి వెళ్ళి పోటీ చేయకూడదా? ఇదే న్యాయం భారతీయ పౌరురాలు.
కాదు కదా, ఆమె చెప్పింది కదా, ఆమె చెప్పింది కదా, నేను చెప్పేది కాదు.
ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆహా అట్ట కాదు, వాళ్ళ అన్నని కాంగ్రెస్ పార్టీ జైలు పెట్టిందండి, మా నాన్న మీద కేసు పెట్టింది అన్నారు.
నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు,
అది ప్రాంతం కాదు, ఆమె ఆమె సెల్ఫ్ గోల్ వేసుకుంటుంది మరోసారి.
చెప్పండి.
ఓకే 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 నారాయణమూర్తి గారు, you are answerable.
ఎందుకంటే రాజశేఖర Reddy గారికి ఒక legacy ఉంది.
మీకు మీకు షర్మిలతో మీకు షర్మిలతో వచ్చే నష్టం ఏం లేదని మీరు అంటున్నారు.
రాజశేఖర రెడ్డి గారు నేను అంటే అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ party అవమానించింది ఆమెని, అవమానించిన పార్టీలోకి ఎలా పోతుంది అనేది ఈరోజు ప్రజల్లో చర్చ స్టార్ట్ అయింది.
To be frankly speaking, Sharmila గారు గనక రాజ్ ఓకే విల్సన్ గారు, okay okay got you got you got you.
కాబట్టి ఆమె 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 బలమైన నాయకత్వం చేయలేదు కాబట్టి మీరు అడిగిన ప్రశ్న జవాబు చెప్తున్నా. ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, కానీ తన లెగసీ అనేది telangana నుంచి ఆమె చెప్పుకుంది కదా, సెల్ఫ్ గోల్ వేసుకుంది కదా.
లేదండి, ఏపీ ఏపీలో ఆవిడకున్న బలం వేరు, telangana లో ఆవిడకున్న బలం వేరు. telangana లో ఆవిడకున్న బలం వేరు. రేపొద్దున ఇప్పుడు బీజేపీ నాయకుడు ఎవరు వచ్చి నుంచున్నా, షర్మిల వచ్చి నుంచుంటే బీజేపీ నాయకు బీజేపీ వెంట వచ్చే జనానికంటే pawankalyan లేకుండా షర్మిల వెంట వచ్చే జనం ఎక్కువ మంది ఉండొచ్చేమో బహుశా, అది ఫ్యాక్ట్.
ఇది పిచ్చి భ్రమలో పిచ్చి భ్రమలో ఈ రోజు వికసిత భారత యాత్ర పేరుతో నరేంద్ర మోడీ గారి యాత్ర కొనసాగుతా ఉంటే అక్కడ గ్రామాల్లో ప్రజలకి ఈ రోజు ప్రతి పథకం భారతీయ జనతా పార్టీ ద్వారా వచ్చిందనేది చిన్నపిల్లలు కూడా తెలుస్తా ఉంది
ఎందుకంటే ఆవిడకి రాజశేఖర రెడ్డి అభిమానులు ఉంటారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం యా నారాయణమూర్తి గారు,
అది మీరు
గ్రామాల్లో.
కానీ ఓట్ల రూపంలో ఇదవుతుంది కదా.
చెప్పుకోలేకపోతున్నారు కదండి, అది మీరు
పెద్ద జన అంటే ఈ
ఒక్క నిమిషం
చెప్పలేకపోతున్నారు కదా.
రోజు పోలవరం ఎవరు డబ్బులు ఇచ్చారు?
నారాయణమూర్తి గారు,
ఆగండి ఆగండి
అంతా
నారాయణమూర్తి గారు మీరు అంటున్నంత తేలిగ్గా మీరు అనుకున్నంత తేలిగ్గా మీరు అంటున్నంత తేలిగ్గా రాష్ట్రంలో రాజకీయం నడవట్ల.
ఆగండి సునీల్ గారు, ఆగండి ఆగండి. ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో పోలవరం డబ్బులు ఇచ్చింది ఎవరు?
ప్లీజ్ విల్సన్ గారు, please please I got you I got you Wilson గారు.
రాజధాని నిధులు ఇచ్చింది ఎవరు? industrial corridors ఇచ్చింది ఎవరు? రోడ్లు ఇచ్చింది ఎవరు? అమరావతి ముప్పై ఐదు ఎకరాలకి జంగిల్ క్లియరెన్స్ ఇచ్చింది ఎవరు? బీజేపీ కాదా?
మీ మీ సపోర్ట్ బాగుంది నారాయణమూర్తి గారు.
కళ్ళుండి చూడడానికి కబ్బోతు కుడుకుల్లాగా మారితే మేమేం చేయలేం.
ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతుంటే మీరు సమాధానం చెప్పట్ల.
మీడియా కూడా కళ్ళు తెరవండి మీరు. ఇప్పుడు మీడియా ఏమవుతుందంటే ఒక మీడియా వైసీపీకి, ఇంకొక మీడియా తెలుగుదేశం పార్టీకి, ఇంకొక మీడియా janasena కు సంబంధించి చేయండి, మాకు అభ్యంతరంలే.
బీజేపీకి మీకు లేవా మీడియాలు? మీ
బీజేపీ చెప్పాలి మీడియాల
కానీ
మీ మీకు లేవా
గురించి.
నిజాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి.
మీడియాలు? మీడియా బలం గురించి మీరు చెప్తున్నా sir sir please please Wilson గారు, విల్సన్ గారు నేను నారాయణమూర్తి గారి దగ్గరికి వెళ్తాను, ఒక్క నిమిషం.
ప్రజల్లో తీసుకెళ్తే నిజాలు తెలుసుకుంటారు. తప్ప షర్మిల వచ్చి నిలబడితే అంటే మీరు వాళ్ళ నాన్న పేరు చెప్పకుండా ఎవరు వచ్చినా మాకు అభ్యంతరం లే, రాజకీయాలు చేసుకోవచ్చు. కానీ ఆమె చేసింది సెల్ఫ్ గోల్ వేసుకుందని నేను చెప్తున్నాను.
ఓకే నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు మీరు అనుకున్నంత తేలిగ్గా, మీరు చెప్పినంత తేలిగ్గా రాష్ట్రంలో షర్మిల గారు వస్తే ఏం మార్పు ఉండదు అన్నంత తేలిగ్గా అయితే లోకల్గా గ్రౌండ్ లెవెల్లో అలా అయితే లేదని నేను అనుకుంటున్నా బహుశా. ఎందుకంటే పర్టికులర్గా ఆవిడకి telangana లో ఉన్న పట్టు వేరు, ఆంధ్రాలో ఉన్న పట్టు వేరు. పన్నెండేళ్ల క్రితం అన్నయ్య జైల్లో ఉంటే కాలినడకన మూడు వేల రెండు వందల కిలోమీటర్లు నడుస్తూ పార్టీని నిలబెట్టినటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా వైసీపీ పార్టీలో అంటే అప్పట్లో షర్మిల గారే ఉన్నారు. సో ఆ పార్టీ క్యాడర్ అంతా, లేదంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అప్పుడు ఆమె తిరిగినప్పుడు సన్నిహితంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆవిడ వెంట నడిచేటువంటి పరిస్థితి లేకపోలేదు. అండ్ that ఆవిడ అడుగు పెట్టక ముందే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకుల్లో, ముఖ్యంగా రాజధాని ప్రాంతం అని ఎవరైతే అనుకుంటున్నామో ఆ ప్రాంతంలో గెలిచినటువంటి మంగళగిరి ప్రాంత ఎమ్మెల్యే వైసీపీ నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డి, janasena వైసీపీ నుంచి వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల, అప్పటికి ఆవిడ కాంగ్రెస్లో జాయిన్ అవ్వాలి. సో అధ్యక్షురాలు షర్మిల వెంట నడుస్తానని చెప్పి ఆయన ప్రకటించారు. ఇంకొంతమంది ఆవిడ వెంట నడిచే అవకాశం ఉంది. సో దాన్ని మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారు? ఎంత తేలిగ్గా చెప్పొద్దు, ఆవిడ వల్ల మాకు ఏమీ నష్టం జరగదు అని అయితే చెప్పొద్దు. Right, please.
నష్టం జరగదు కాబట్టి జరగదని చెప్తున్నా, అంత తేలిగ్గా ఉంది. ఎందుకంటే ప్రజలంత
రేపొద్దున ఎలక్షన్స్ అయిన తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకుంటానంటే నేనేం అనలేనండి. మీరు మీ అందరికీ రియలైజ్.
నేను ఏమంటానంటే జనం జనం చాలా ఈజీగానే తీసుకుంటున్నారు.
నారాయణమూర్తి గారి మాటల అర్థం ఏంటంటే జరగాల్సిన నష్టం ఆల్రెడీ జరిగిపోయిందని చెప్పడం.
ఎందుకంటే
ఓకే
మీరు అర్థం, మీకు అర్థం అవ్వట్లా నారాయణమూర్తి గారి మాటల అర్థం అది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల పార్టీ, ప్రజలు వాన్ చేస్తున్న పార్టీ, ప్రజల గుండెల్లో ఉన్న పార్టీ.
ఓకే చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, నేను బీసీని, నాకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి నవరత్నాలకి చైర్మన్ అయితే నేను ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ ఈ పార్టీలో, ఈ గవర్నమెంట్ లో. మరి నేను బీసీని, నేను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అధికార ప్రతినిధి వీళ్ళందరితో కూర్చున్నా, అధికార ప్రతినిధిగా నేను ఉన్నాను.
సరే, బీసీ కార్పొరేషన్ పెట్టి బీసీ మీ బీసీలందరికీ ఎన్ని నిధులు విడుదల చేశారు?
నేను బీసీని నేను బీసీని నేను ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ ఉండక ముందు నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఏదైతే ఫిర్యాదుల విభాగం ఉందో, గ్రీవెన్స్ సెల్ ఉందో, ఆ గ్రీవెన్స్ సెల్కి అధ్యక్షుడు నేను.
పూజకు పనికిరాని ఎన్ని పూలు ఉంటే ఉపయోగం ఏముందండి?
తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను నేను మళ్ళీ రీఅపాయింట్ చేశారు. నేనేమంటానంటే కష్టపడి పనిచేయడం ఆ తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది, అదే మాకు నేర్పుతారు. మేము కూడా అట్లా కష్టపడి పనిచేయడం ఇరవై నాలుగు గంటలు. ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి ఒక ఆరు ఆరు వీడియో ఆరు డిబేట్లో పాలు పార్టిసిపేట్ చేసి ఉంటా. పొద్దున్న నుంచి నేను ఇక్కడ ఏదైతే సాధికార యాత్ర ఉందో, బస్సు యాత్ర జరుగుతుంది కదా ఇప్పుడు రాష్ట్రం అంతా, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా సామాజిక సాధికారత ఏదైతే చేశారో దాని గురించి సాధికార యాత్ర రేపు పొద్దున్న
అధికారం ఏమో మీరు అనుభవిస్తారు.
Let him let him complete.
North లో విశాఖపట్నం నార్త్ లో విశాఖపట్నం నార్త్ లో జరుగుతూ ఉంది. దానికి నేను ఉత్తరాంధ్రలో ఆ బస్సు యాత్ర చూసే కార్యక్రమం కూడా నాకు బాధ్యత ఇచ్చారు.
కానీ అక్కడున్న నాయకులే మారుతున్నారు కదా పార్టీలు.
ఇక్కడికి వచ్చాను విశాఖపట్నం. నేను నేనేమంటానంటే ఆ నేనేమంటానంటే ఇప్పుడు మనుషులు పార్టీలు మారుతున్నారు అంటే ఇప్పుడు మరి అలా అంటే ఆ రోజు chandrababu నాయుడు గారు కాంగ్రెస్ నుంచి తెలుగుదేశాన్ని మారారు. ఫస్ట్ ఎప్పుడైతే చంద్రగిరిలో ఓడిపోయారో, ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం మారారు. నేనేమంటానంటే ఇవాళ మార్పులు ఓకే, ఏదో ఆశతో కొంతమంది వెళ్ళొచ్చు, చేయొచ్చు. కానీ ఇవాళ డైరెక్ట్ గా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మమేకమై ఉన్నారు, డైరెక్ట్ గా కనెక్ట్ అయి ఉన్నారు. ఏ ఒక్కరూ రికమెండేషన్ అవసరం లేదు, ఏ ఒక్కరూ ఆ ప్రోత్సాహం అవసరం లేదు, ఏ ఒక్కరూ ఆపలేరు, పథకం రావడానికి ఆపలేరు, వచ్చేదానికి కూడా రికమెండేషన్ అవసరం లేదు. ఇంతకుముందు పెన్షన్ రావాలనుకోండి అనేక రకాల ఇబ్బందులు ఉండేవి. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ కానీ తీసుకునేది ఉండేది. ఇవాళ ఇంటికే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఇంటికే తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతుంది. వాలంటీరే వెళ్ళి గ్రామ సెక్రటరేట్, వార్డు సెక్రటరేట్ లో వాళ్ళకి అప్లై చేసి అప్లోడ్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఒక వ్యవస్థను నిర్మించారు. అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు ఆ వ్యవస్థ అన్ని ఆ వ్యవస్థ గురించి ఏదైతే వాలంటీర్ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ గురించి ఇవాళ ఇతర దేశాల్లో కూడా మాట్లాడుకున్నారు, ఇంగ్లాండ్ వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు.
అవి ప్రజాసేవ వరకు ఉపయోగిస్తే పర్లా, ప్రజలకి ప్రజల్ని ఓట్ల కింద తరలించడానికి కూడా ఉపయోగిస్తారు.
ఈ వ్యవస్థ బాగుంది, ఇమీడియట్.
అదే కదా ప్రశ్న.
ఇప్పుడు ఓట్లు అంటే ఇప్పుడు ఓట్లు ఇవాళ చెప్తే వినే అంత ఇది లేదండి ఎవరును. ఇవాళ వాళ్ళకి అవగాహన ఉంది, ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, మీడియా ఉంది.
కానీ మీరు చెప్తున్నారుగా.
వాళ్ళు ప్రతి వీధిలో కూడా యాభై ఏళ్లకు వంద ఏళ్ళకి వాళ్ళు వాళ్ళ సేవ చేయడానికి, వాళ్ళకి పథకాలు అందించడానికి అనుకూలంగా ఉంటుంది.
టైం తక్కువ పట్టేటట్టుగా ఉంటుంది. వాళ్ళకి చాలా కాలం పట్టేది ఇంతకుముందు మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే, లేదా జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే ఇది అవసరమే లేదు. ఇవాళ అంతా సిస్టమ్ చాలా బాగా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు, ఇంప్రూవ్ అయింది. నేనేమంటానంటే ఇప్పుడు వీటన్నిటితో జనం జగన్మోహన్ రెడ్డి గారితో మమేకమై ఉన్నారు. ప్రతి ఏదైతే పాదయాత్రలో ప్రతి ఒక్కరిని కలిసి ఏ విధంగా అయితే సలహాలు సూచనలు తీసుకున్నారో వాటిని అన్ని పరిగణన తీసుకొని అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఓకే, రాజకీయాల్లో ఇక ఇంత ఇచ్చిన తర్వాత కూడా ఇవాళ మరి వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు, ఇది మేము పోటీ మేము పోటీ పడతాం ఇంకా అని చెప్పేసి ఆశలో ఉంది.
సరే, మీరు అంటున్నటువంటి ఆ బీసీ ఎస్సీల్లో అంగన్వాడీలు ఉంటారు, మీరు అంటున్నటువంటి ఆ అణగారిన వర్గాల్లో మున్సిపల్ కార్మికులు ఉంటారు.
దింపుడు గళ్ళ ఆశం, దింపుడు గళ్ళ ఆశం అనేది ఉంది.
సో వాళ్ళ వాళ్ళకి మీరు చేసిన జగన్మోహన్ రెడ్డి అంత మమేకమై ప్రజలతో ఉంటే వాళ్ళకి చేసినటువంటి న్యాయం ఏంటి?
దింపుడు గళ్ళ ఆశం ఉండడం తప్పలేదు, మనిషి ఆశ లేకుండా చనిపోతాడు.
మీరు
ఏదంటారు కమగేన్?
బీసీల బీసీలు మీరు ఏదైతే బీసీ సామాజిక వర్గాన్ని వెనకేసుకొచ్చి నేను బీసీ నాయకుడిని, నాకు ఇంత మంచి పొజిషన్ ఇచ్చారు, అలాగే మా నాయకులు బీసీ సామాజిక వర్గాన్ని అంతటి కూడా న్యాయం చేశారని చెప్తున్నారు. అంగన్వాడీలు ఎవరైతే ధర్నాలు చేస్తున్నారో పద్నాలుగు పదిహేను రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళు దీక్షలు చేస్తున్నారు, వాళ్ళలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు లేరా? అలాగే మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు లేరా? వాళ్ళందరినీ ఎందుకు అంతే ఉదార స్వభావంతో జగన్మోహన్ రెడ్డి హక్కును చేర్చుకోలేకపోతున్నారు?
వాళ్ళ ఎన్నికల హామీని అమలు
ఇమీడియట్ గా
అట్లీస్ట్ వాళ్ళకి సమాధానం కూడా
చేయమంటున్నారు.
వాళ్ళందరితో కూడా వాళ్ళతో
వాళ్ళ ఎన్నికల హామీని
చెప్పట్లేదు.
కూడా కలిసి కూర్చొని మాట్లాడారు.
అడుగుతుంది, కొత్తగా వాళ్ళ ఆశలు ఎంత కోరట్లేదు.
సెక్రటరియట్ లో సెక్రటరియట్ లో బొత్స సత్యనారాయణ గారు మా బీసీ మంత్రివర్యులు ఆయన, విద్యాశాఖ మంత్రివర్యులు ఆయన తర్వాత ఒక కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ సంఘాలందరినీ పిలిపించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీనే అడుగుతున్నారు.
సుదీర్ఘంగా సుదీర్ఘంగా వాళ్ళతో మంత్ర ఏదైతే మాటలు ఈ చర్చలు ఏదైతే ఉందో చర్చలు, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏ సమస్య అయినా సరే చర్చల ద్వారానే చర్చల ద్వారానే సాధ్యమవుతుంది తప్ప ఇంకోటి ఇంకోటి చేసి సాధ్యం కాదు.
ఎన్నికల వాగ్దానం ఇచ్చేటప్పుడు ఆ సుదీర్ఘ చర్చ జరపాల్సింది కదా నారాయణమూర్తి గారు.
అయితే మిగతా సమస్యలను కూడా రంగాలతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని సూచనలు సలహాలు తీసుకొని వాటికి అనుగుణంగా ఏ విధంగా అయితే సమస్యను పరిష్కారం చేస్తారో దీంట్లో కూడా ఏ విన్నారు
మీకు అంత సమయం ఉందనుకుంటున్నారా? ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు ఒక కమిటీని వేసి ఆ కమిటీ ఆ కమిటీ నిర్ణయం తీసుకుని
కాలయాపన కాలయాపన
విన్నారు కదా విన్నారు సెక్రటరియట్ లో
చర్చించి
కాలయాపన.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా కమిటీ సిఎస్ గారు వీళ్ళంతా కూర్చొని మాట్లాడి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకున్నారు. వాళ్ళ కష్టం ఏంటో అడిగారు, వాటిలన్నింటినీ కూడా పరిశీలించారు.
వాళ్ళు కూర్చుని మాట్లాడుతున్నారు సార్, వీళ్ళు రోడ్డు మీద కూర్చుని వంట వార్పు.
పరిశీలించి చాలా